స్థానిక సర్పంచ్ గారిని మరి ప్రతి రైతు కుటుంబానికి అందిస్తున్న సందర్భంగా హృదయపూర్వకం శాతాల దానంతో స్వాగతం పలుకుదాం గట్టిగా చప్పట్లు కొట్టండి ఇరవై ఒకటో విడత నిధులు విడుదల నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఆహ్వానం పలుకుతున్నాం ఈ కార్యక్రమంలో ముఖ్య చక్కటి కార్యక్రమం ఇది అన్నదాత సుఖీబాబా కార్యక్రమం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల సాయంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు అదనంగా ఇచ్చి సంవత్సరంలో ఇరవై వేల రూపాయలు మీ ఖాతాకే జమ చేయడం జరుగుతున్నది దాంట్లో భాగంగా రెండో విడత ఈరోజు మనము మన డబ్బు జమా చేయనున్నాము ఈ కార్యక్రమం ద్వారా బోత్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేలతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఐదు వేలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు మీ ఖాతాకి జమా చేయడం జరుగుతుంది దీన్ని రైతులందరూ కూడా చక్కగా వాడుకోవాలని సందర్భంగా కోరుతున్నాను మన తాటితూరు గ్రామంలో ఈ వరి కొనుగోలు కేంద్రం కూడా ఈరోజు ప్రారంభం చేయబోతున్నాము జిల్లా వ్యక్తంగా చూస్తే దాదాపు ఇరవై తొమ్మిది ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి వీటిని ద్వారా మనము దాదాపు పదమూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మెట్రిక్ టన్ మనము వరి పండించబోతున్నాము ఈ సీజన్లో అవన్నీ కూడా మధ్యలో తలారులకి మీరు అమ్మకుండా మీకు కావాల్సిన గిట్టుబాట్లు ధర వచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వారు ఆదేశాలు ఇచ్చారు ఆ ఆదేశాల మేరకు ఈరోజు మనము గౌరవ సభ్యులు గంటా శ్రీనివాసరావు గారు చేతుల మీదుగా ఈ కొనుగోలు కేంద్రం కూడా మీకు అందుబాటులో తీసుకువస్తున్నాము ఓపెన్ చేయబోతున్నాము రైతులందరూ కూడా పండించే ధాన్యాన్ని ఇక్కడ కొనుగోలు కేంద్రం ద్వారా మీరు అమ్మవచ్చని చె చెప్తున్నాను అదేవిధంగా మీకు కొనుగోలు కేంద్రంలో ఇచ్చిన వెంటనే ఇరవై నాలుగు నుంచి డెబ్బై రెండు గంటల లోపలనే మీ ఖాతాలో డబ్బు జమ చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకునింది గతంలో ఒక్క రోజు లోపల కూడా పడిన సందర్భాలు మనం చూసాము ఎప్పుడు లేని విధంగా ఈ ప్రభుత్వం ముందుగా మీకు డబ్బు జమా చేసే విధంగా చర్యలు చేపడుతున్నది ఈ ఒక్క అన్నదాత సుఖీ బాబా కార్యక్రమమే కాకుండా ఎన్నో నూతన కార్యక్రమాలు మన ప్రభుత్వం తీసుకువచ్చింది బిందు సేద్యంలో దాదాపు తొంభై పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ మీకు అందుబాటులో తీసుకువచ్చింది ఉద్యాన పంటకి పెద్ద ఎత్తున ఉపయోగంగా ఉంటుంది ఇంతే కాకుండా విత్తనాలు విత్తనాలు కూడా మనము సబ్సిడీలో పంపిణీ కార్య చేయడం జరిగింది దాదాపు ఎనభై ఏడు మెట్రిక్ టన్ మన ఈ నాలుగు ఒక కేవలం ఒక భీమిలి నియోజకవర్గం తీసుకుంటే మాత్రం ఎనభై ఏడు క్వింటాల్ విత్తనాలు మనం పంపిణీ చేయడం జరిగింది సో ఈ విధంగా ఎన్నో చక్కటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది మన గౌరవ ముఖ్యమంత్రి వరలో బటన్ నొక్కగానే ప్రధానమంత్రి మంత్రి వారిలో ఒక ఆశిస్సు ఈ పది కోట్ల రూపాయలు మీ ఖాతాకు మధ్యలో ఎవరు లేకుండా ఏ దళారు లేకుండా డైరెక్ట్ గా మీ ఖాతాకే పడే విధంగా ఒక చర్యలు చెప్పడం జరిగింది ఇలాంటి చక్కటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూడా కొనసాగుతుందని తెలుపుతూ దీనికి పూర్తి స్థాయిలో వ్యవసాయ శాఖ ఉద్యాన శాఖ మీ అందుబాటులో ఉండి పొలంబడి కార్యక్రమాల ద్వారా కొత్త విధానాలు మీకు నేర్పిస్తూ ఆదర్శ రైతుల్ని మీకు ముందు బెనిఫిట్స్ మిగతా అందరు రైతులకు వచ్చే విధంగా చేపడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఎప్పటికెప్పుడు మనకు సలహాలు సూచనలు ఇచ్చి మన ప్రభుత్వ సంస్థని చక్కగా నడిపిస్తున్న గౌరవ శాసనసభ్యులకు ఈ రోజు సార్ రావడం చాలా సంతోషం ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చేసిన వంటి రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను కలెక్టర్ గారు చెప్పారు ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి ఏ విధంగా ఈ కార్యక్రమం అమలు చేస్తున్నాం అన్ని విషయాలు కూడా మీతో చెప్పడం జరిగింది ఈ రైతుకు సంబంధించి ఎప్పుడు కూడా ఒక ప్రత్యేకమైన దృష్టితో చూసి రైతు ఎప్పుడు కూడా ఒక పండగ వాతావరణం ఉండాలి తన కుటుంబం మొత్తం కూడా సంతోషంతో ఉండాలి మన అందరికీ అన్నం పెట్టే రైతు ఏ బాధలు లేకుండా బాగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మన ప్రీతం నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం అధికారులకు వచ్చిన ప్రతిసారి కూడా రైతుల కోసం ఒక ప్రత్యేకమైన కార్యక్రమాలు చేస్తున్న విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం అంటే ప్రత్యేకమైన కార్యక్రమాలు అంటే ఏదో రైతు పడే కష్టాన్ని తగ్గిస్తామని చెప్పి కాదు రైతు పడే కష్టంలో తనకు కొంత భరోసా కలిగించే విధంగా ప్రభుత్వం కూడా ఉదారంగా సాయం అందించాలి ఆర్థికంగా కొంత వెసులుబాటు కావాలి తన వ్యవసాయానికి కొంత ప్రభుత్వం తోడ్పడి ఉండాలి అలాగే పంట పండిన తర్వాత పంటకి సరైన గిట్టుబాటు ఇవన్నీ కూడా జరగడానికి ఏమేమి చేయాలో అవన్నీ కూడా కార్యక్రమాలు ప్రభుత్వం ప్రత్యేకంగా ఆలోచన చేస్తూ ఉంది మరి మనం చూస్తూ ఉన్నాం ఈరోజు ఈ కార్యక్రమం మనం పోయినసారి కూడా ఆగస్టు రెండో తారీఖున ఈ అనగాత సుఖీభావ ఈ కార్యక్రమం చేసుకున్నాం మళ్ళీ ఇది రెండో విడత ఏదైతే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అంటే పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అంటే ఇప్పుడు ఇచ్చే ఏడు వేలలో ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కంట్రిబ్యూషన్ ఉంటే రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఉంటుంది మొత్తం మూడు వేల నూట యాభై కోట్ల రూపాయలు ఈ విడత రాష్ట్ర మొత్తం కూడా రైతు ఖాతాలో మనం జమ చేస్తూ ఉన్నాం అంతేకాదు ముఖ్యంగా ఏదైనా రైతు పండించే పంటకి గిట్టుబాటు ధర ఉండాలి అంటే దాన్ని ఏదైనా సరైన ధర వచ్చేదాకా కూడా దాన్ని నిల్వ చేసుకునే విధంగా పంట పండిన వెంటనే రైతు కొనుగోలు కేంద్రాలు ఈరోజు అది కూడా మనం ఓపెన్ చేసుకుంటున్నాం అవి అటువంటి ఓపెన్ చేసి ఆ రైతు కొనుగోలు కేంద్రంలో ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది అంటే దురదృష్టం ఏంటంటే భారతదేశంలో ప్రతి చేతి వృత్తుల వాళ్ళు ఏదైనా ఒక వస్తువు తయారు చేస్తే ఒక కమ్మర్ కావచ్చు కొమ్మలు కావచ్చు అడ్డం కావచ్చు చరిత్ర కావచ్చు ఎవరైనా ఒక వ్యక్తి ఒక వస్తువుని తయారు చేస్తో లేకపోతే ఇన్వోడ్ చేస్తో దానికి ఏ రేటు కమ్ముకోవాలనేది అతని చేతిలో ఉంటుంది కానీ దురదృష్టం ఏంటంటే మన అందరికి అన్నం పెట్టే రైతు మాత్రం తను అహోరాత్రులు కష్టపడి టెండనకాన రాత్రనగా పగలనక తన కుటుంబం మొత్తం కూడా ఆ పొలంలో చెమట వచ్చి కష్టపడి పని చేస్తే పండే పంట పంట కూడా గ్యారంటీ లేదు ప్రకృతి కరకరిస్తే అన్ని అనుకూలిస్తే పంట వస్తా ఉంట చేతికి ఒక్కోసారి అది కూడా రాదు అంత అనుకూలించి పంట చేతికి వస్తే చివరికి ఆ పంటని ఏ రేటు కమ్ముకోవాలనేది మాత్రం ఆ రైతు చేతుల లేదు దానికి మధ్యలో దళార్లు లేకపోతే మధ్యలో బ్రోకర్స్ లేకపోతే వేరే మధ్యవర్తులు దాన్ని నిర్ణయిస్తా ఉన్నారు ఆ పరిస్థితి పోవాలి తను పండించిన పంటకి తనే ఏరేటు ఒక పరిస్థితి రావాలి తన ఎంత పెట్టుబడి పెట్టుకుంటా ఉన్నాడు తన కుటుంబం శ్రమ విలువంతా దానికి ఎంతో కొంత లాభం చేకొచ్చి ఆ పండే పంటకి అమ్ముకునే పరిస్థితి రావాలనే ఉద్దేశంతో ఈ రోజు పండిన పంటని ఏదో వెంటనే అతను తక్కువ తీ అమ్మే పరిస్థితి లేకుండా ఒక కొనుగోలు అనుకో లేకపోతే ఒక వేర్ హౌస్ లోనో పెట్టుకొని సరైన ధర వచ్చిన తర్వాత అమ్ముకునే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం కల్పించాలని ఆలోచిస్తా ఉంది మరి ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎన్నికలకు ముందు ఏ అయితే హామీలు ఇచ్చామో ఇచ్చిన హామీలు ప్రతిదీ కూడా అమలు చేసుకుంటూ ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు ఇవి రెండు కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్న విషయం మనం చూస్తా ఉన్నాం సంక్షేమ కార్యక్రమాల్లో కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు వస్తే సంక్షేమ కార్యక్రమాలు ఆపేస్తారని చెప్పి పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు ప్రచారం చేశాయి కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గతంలో చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా కొనసాగించడమే కాదు వాటికంటే ఇంకా మెరుగ్గా ఇంకా ఎక్కువ మందికి వచ్చే విధంగా ఇంకా ఎక్కువ మొత్తంలో ఆ అమౌంట్ వచ్చేటట్టుగా ఆ కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం మరో అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చూస్తా ఉన్నాం మరి ప్రభుత్వం వచ్చిన ఈ పదహారు నెలలోనే ఒక్క మన భీమి లేదంలోనే దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు మరి అందుకని నేను ఒకటే మిమ్మల్ని కోరుతా ఉన్నాను ఈ పనిచేసే ప్రభుత్వానికి మీ ఆశీస్సులు కావాలి ప్రత్యేకించి రైతు కుటుంబాలు చాలా వచ్చాయి రైతు సోదరులు సోదరి అందరం ఒకటే కోరుతా ఉన్నాను ఈ ప్రభుత్వానికి మీ ఆశీస్సులు ఇవ్వాలని కూడా కోరుకుంటూ ఇది ఒక చిన్న కార్యక్రమే ఇంకా చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి ఈ గ్రామ అభివృద్ధిలో మేము అందరం కూడా పాల్పంచుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ తప్పకుండా మన ఎన్నికల్లో మీరు ఇచ్చిన మెజారిటీ నాకు గుర్తుంది రాష్ట్రం మొత్తం కూడా రీసౌండ్ వచ్చే మెజారిటీ తొంభై మూడు వేల ఓట్ల మెజారిటీ కల్పించారు అంటే నా మీద అంత పెద్ద బాధ్యత మీరు పెట్టారు ఒక అచంచలగా నమ్మకం మీరు నా మీద పెట్టారు తప్పకుండా మీ కుటుంబంలో పెద్ద కొడుకుగా మీ గ్రామ అభివృద్ధి నేను తప్పకుండా బాధ్యత తీసుకుంటాను మీరు చూపించిన అభిమానానికి మీ అందరికి కూడా సేవ చేసి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం జై హింద్